మిత్రులందరికీ శుభోదయం అండి. ఈరోజు 1-2 తెలుగు పదాలను అలవాటు చేసుకునే దానికన్నా ముందు ఒక కథను వింటామండి. అదేంటంటే, ఒక చిన్న రాజ్యం. ఆ రాజ్యంలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉండేది. అందువల్ల ప్రజలు, ప్రత్యేకించి ప్రయాణాలు చేసేవాళ్ళు తీవ్ర ఇబ్బందులకు గురయ్యేవాళ్ళు, తొందరగా అలసిపోయేవాళ్ళు, అప్పుడప్పుడు వడదెబ్బ లాంటి ప్రమాదాలకు కూడా గురి అవుతుండేవాళ్ళు. ఆ దేశానికి రాజు ప్రజల సంక్షేమం దృష్టిలో పెట్టుకొని ప్రజలని, ప్రత్యేకించి ప్రయాణాలు చేసే వాళ్ళని ఈ ఎండ వేడిమి నుంచి తగ్గించడానికి, వాళ్లకు కొంత ఉపశమనం అందించడానికి ఒక చట్టం తీసుకొస్తాడు. అది ఏంటంటే, ప్రయాణం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ విధిగా తలపాగాను చుట్టుకోవాలి. అందువల్ల కొంత ఎండ వేడిమి నుంచి కాపాడుకునేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి చట్టాన్ని తీసుకొస్తాడు. కానీ ఒకరిద్దరిలో మార్పు వచ్చింది కానీ అనుకున్నంతగా మార్పు రాలేకపోయింది. తరువాత రాజుగారు మరో చట్టాన్ని తీసుకొస్తాడు. ఆ చట్టం ఏంటంటే, ప్రయాణం చేసేవాళ్ళు ఎవరైనా తలపాగాను చుట్టుకోకపోతే వాళ్ళ దగ్గర నుంచి అపరాధ రుసుం వసూలు చేయాలని చట్టం తీసుకొస్తాడు. తర్వాత కొంత మెరుగవుతుంది పరిస్థితి. అయినా కూడా ఆశించినంత ఫలితాలు రాలేదు. ప్రజలేమో ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పాలవుతున్నారు, ఎండ వేడిమికి తట్టుకోలేకపోతున్నారు. కానీ రాజాజ్ఞను మాత్రం పాటించలేకపోతున్నారు. మళ్ళీ రాజుగారు ఆ చట్టంలోనే ఇంకొంత మార్పు తీసుకొస్తాడు. ఆ మార్పు ఏంటంటే, ఈసారి ఎవరైనా ప్రయాణం చేస్తూ తలపాగా చుట్టుకోకుండా పట్టుబడినట్లయితే వాళ్ళ దగ్గర నుంచి రెండింతల అపరాధ రుసుం వసూలు చేయాలి అనే విధంగా చట్టం తీసుకొస్తాడు. ఆ రెండింతలు అపరాధ రుసుమును ఏం చేసేవాళ్ళంటే, ఒక వంతును ప్రభుత్వ ఖజానాకు ఇచ్చి మరో వంతుతో ప్రభుత్వం వాళ్ళే తలపాగాలను కొని ఎవరైతే అపరాధ రుసుం చెల్లిస్తారో వాళ్ళకే ఒకటి ఇచ్చి పంపేవాళ్ళు. ఇది ఆ చట్టం. తర్వాత కొన్ని రోజులకు గణనీయంగా ప్రయాణం చేసేవాళ్ళు అందరూ తలపాగాని చుట్టుకోవడం ప్రారంభించారు. ఇలా ఎందుకు జరిగింది అంటే, అపరాధ రుసుం ఒక వంతు మాత్రమే చెల్లించే రోజుల్లో ఎప్పుడో పట్టుబడినప్పుడు రక్షక భటులు చూసి వాళ్ళను ఆపి తలపాగా ఏదని ప్రశ్నించినప్పుడు మాత్రమే ఏదో అపరాధ రుసుం చెల్లించేసి చల్లగా జారుకునేవాళ్ళు. కానీ తర్వాత రోజుల్లో అపరాధ రుసుం చెల్లించడంతో పాటు ప్రభుత్వం అందించే కొత్త తలపాగాను కూడా తీసుకుని ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. అలా ఇంటికి వెళ్ళడం వల్ల పదే పదే ఇలా తలపాగాలు తీసుకుని వెళ్ళడం వల్ల ఇంట్లో వ్యతిరేకత, పెద్దవాళ్ళతో తిట్లు, అంతేకాకుండా డబ్బులు వృధా, పైగా ఆ తలపాగాల సంఖ్య మామూలుగా వేసుకునే బట్టల సంఖ్య కన్నా తలపాగాల సంఖ్య ఎక్కువైపోయింది. ఎక్కువ అవడమే కాదు, దానిని శుభ్రం చేసుకోవాలి, చక్కగా ఇస్త్రీ చేసుకోవాలి. తలపాగాలు ఒకదాని తర్వాత ఒకటి ఇంట్లో పేరుకుపోతున్నాయి. ప్రమాదానికి సంబంధించిన విషయం పక్కనుంచితే ఇంట్లో తలపాగాలు పెరిగిపోతున్న కారణంగా ప్రజలందరూ తప్పనిసరిగా విధిగా తలపాగాను చుట్టుకునే ప్రయాణం చేసేదానికి అలవాటు పడ్డారు. తద్వారా ప్రజలకు ఎండ నుంచి కొంత ఉపశమనం దొరికింది, క్షేమంగా ఉన్నారు, వడదెబ్బ లాంటి ప్రమాదాల పాలు కాకుండా ఉన్నారు. అయితే ప్రభుత్వానికి మాత్రం కొంత ఆదాయం తగ్గింది. ప్రభుత్వ ఆదాయం తగ్గినా పర్వాలేదు, ప్రజల సంక్షేమమే ముఖ్యం అని ఆ రాజుగారు అనుకున్నారు కాబట్టి ఈ చట్టాన్ని అలాగే అమలు చేస్తున్నారు. ప్రజలు కూడా ఆ చట్టానికి కట్టుబడి బయట వెళ్ళే ప్రతిసారి, ప్రతిరోజు ప్రతి ఒక్కరూ తలపాగాను చుట్టుకొని వెళ్తున్నారు. ప్రమాదాల బారిన పడకుండా తమను తామును రక్షించుకుంటున్నారు. ఇక ఈరోజు మనం మాట్లాడడానికి అలవాటు చేసుకోవలసిన రెండు తెలుగు పదాల గురించి మాట్లాడుకుంటాం. ఆ ఇల్లాలు పిల్లల్ని తొందరగా తినండి, వృధా చేయకండి అన్న మాటలకు బదులు ఆంగ్ల పదాలను వాడింది. ఇప్పుడు మనం తొందరగా తినండి, వృధా చేయకండి అన్న మాటలను ఆంగ్ల పదాలను తీసేసి ఈ తెలుగు పదాలను వాడటం అలవాటు చేసుకుంటాం. తెలుగును తెలుగులోనే మాట్లాడతాం. నమస్తే అండి.